ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
అవునా? అమ్మా ఎమ్మటెమ్మటే
స్వామివారి వాస్తవంలో నిమ్మలో ఓంకార్ గారు స్వామివారి గుడి నిర్మాణం కానీ దయచేసి త్వర త్వరగా భక్తులు గమనించాలండి. భక్తుల సంఖ్య అధికంగా ఉంది, క్యూ లైన్లు త్వరగా నడవాలండి. చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కాబట్టి అమ్మవారికి సహకరించాలండి. మీరు ఎంత త్వరగా దర్శనం చేసుకుని పోతే అంత త్వరగా క్యూ లైన్ అవుతుంది. మీరు సహకరించాలండి. శ్రీ నరసింహ, దుర్గే నరసింహ మేనకూరు వాస్తవ్యులు
అమ్మమ్మ
డబ్బులు పని చేసిన
అక్కడ పెడతా ఫోటోలు తేవాలి ఇంటి పోయి ఫోటోలు. ఇప్పుడు జనం ఇంటికి వెళ్తుంటారు కదా, ఫోటోలు ఎక్కువ తీసుకుపోతారు. సాయి ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు తీసుకున్నా మరి ఎన్ని తెచ్చిన.
భక్తులకు మనవండి, స్టాండ్ మీద ఎక్కువసేపు నిలబడద్దండి, వెళ్ళిపోవాలి. అది ఇరిగిందనుకో కింద వాళ్ళకి ఇబ్బంది అండి. స్టాండ్ మీద నిలబడద్దు అసలు. ప్రదక్షిణ చేసేవాళ్ళు స్టాండ్ మీద నిలబడకుండా అన్నదానం గారు 100 రూపాయల కానుక సమర్పించారు. రేగులగూడ తాండవాస్తవ్యులు భానోత్ రామదాస్ నానమ్మ గారి దంపతులు స్వామివారి గుడి నిర్మాణం గాను 201 రూపాయల కానుక.
అవును.
ఇది కాదు వరకు అమ్మ కొంచెం కొంచెం కిందకుండమ్మా.
సతీమణి వినోద గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం గాను 100 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి మన బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామివారి దేవాలయం నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పించారు. వారిని కూడా స్వామివారి ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. చైర్మన్ గారు స్వామివారి వరంతో వారి యొక్క మనవడికి మాటలు వచ్చినాయని ఈ బాబుని ఈ ఆర్ఎంపీ డాక్టర్ గారు దేవాలయ సమీపకి తీసుకురావని చెప్తే తీసుకురావడం జరిగింది. ఈ బాబుకి ఇంతకు ముందు మాటలు రావండి. ఈ స్వామివారి లీలల వల్లే స్వామివారి మాటలు వస్తున్నాయని చెప్పి వారి తాతగారు చెప్తారు. ఇప్పుడు జై లక్ష్మీ నరసింహ స్వామివారికి. మరి స్వయాన మనం చెప్తే ఇది అబద్ధం అనుకుంటారు. మరి వారి తాతగారు స్వయాన ఇక్కడ బాబు ఉన్నారు. ఈ బాబు అబద్ధం చెప్పడు, వారి తాతగారు అబద్ధం చెప్పడు. స్వామివారి లీలల గురించి ఆర్ఎంపీ డాక్టర్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. జై నరసింహ, జై నరసింహ. దయచేసి అందరు కూర్చోండి, నిశ్శబ్దంగా ఉండండి. ఇక్కడ మీడియా వారు ఉన్నారు, వారు స్వయాన దాన్ని ప్రచారం చేస్తారు. దయచేసి అందరూ గమనించండి. మాట్లాడండి ఆర్ఎంపీ డాక్టర్ గారు.
నా పేరు పులి లింగయ్య అండి. మాది సొంత ఊరు మిర్యాలగూడెం. నా మనవడికి ఇది మూడో శుక్రవారం రావటం, ఫస్ట్ శుక్రవారం నాడు వచ్చి దేవుడిని మొక్కుకొని పోవటం జరిగింది. నేను ఒక్కడనే వచ్చాను. ఆ రోజు బస్సులో మాట్లాడుతున్నానంటే నాకు మాట్లాడాలనిపించింది, మాట్లాడిన తాతయ్య అన్నాడు. మళ్ళీ వెంటనే ఇంకో పాట, మళ్ళీ అదే పాట మళ్ళీ పాడిండు. తర్వాత ఆ పాట పాడిన తర్వాత నాకు మాటలు వస్తున్నాయా తాతయ్య అన్నాడు. నీ మాటలు నీకు మొత్తం రాదురా నాన్న, ఇంకా సగం రావాలి, సగం మాత్రమే వచ్చినాయి, పూర్తిగా మాటలు రాలేదు. మళ్ళీ వచ్చే శుక్రవారం నాడు నేను మళ్ళీ పోయి నీ గురించి దేవుడి దగ్గర మొక్కుకొని మళ్ళీ వస్తాను, నీకు పూర్తిగా మాటలు రావాలని చెప్పి నేను ఆ దేవుడు కోరుకుంటానని చెప్పిన. నాకు ఆ దేవుడు కనికరించి నా మనవడికి సగమే మాటలు ఇచ్చాడు. సగమే కాకుండా పూర్తిగా 100% మాటలు ఇవ్వాలని నేను ఆ దేవుడిని సన్నిధికి వచ్చి ఈరోజు మళ్ళీ కోరుకోవటం జరిగింది. నాకు ఆ దేవుడు కనికరించి నా మనవడికి పూర్తిగా మాటలు రావాలని విజ్ఞప్తి. జై బాల నరసింహస్వామికి, జై బాల ఉగ్ర నరసింహస్వామికి.
ఇది సాక్షాత్తు స్వామివారు మరి ఒక్క బాబుకే కాకుండా ఇంకా ఈ ఒక్క బాబుకే కాకుండా ఇంకా ముగ్గురు బాబులకు మాటలు ఇచ్చాడు. మరి వారు కూడా త్వరలో ఈ సన్నిధానానికి వచ్చి మీ ముందు ఇలాగే సాక్ష్యం చెప్తారు. అలాగే స్వామివారు కాళ్ళు చేతులు నడవలేక కొండ ఎక్కలేని పరిస్థితిలో ఉన్న వారిని గతంలో వారు ఒక 3 వారాలు తీసుకొచ్చారు. స్వయాన కర్ర పట్టుకొని మరి సొంతంగా కొండెక్కి ప్రదక్షిణ చేసిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి స్వామివారి లీలలు అన్నింటి కాదు, మరి ఏది కోరుకుంటే అది చాలా మంది పాస్పోర్ట్లు కానించి, వీసాలు కానించి, ఉద్యోగాలు కానించి మరి వారు ఎప్పటి నుంచో మాకు నెలల తరబడి బిల్లులు రావట్లేదండి, మేము అన్ని కాంట్రాక్ట్లు వర్క్ చేసాం, చాలా ఇబ్బందులు పడతామని చెప్తే వారు ఇక్కడికి వచ్చి మొక్కిపోయిన గంటకే వారికి డబ్బులు పడ్డాయని చెప్పి మెసేజ్ వస్తే వారు వెంటనే ఇంటికి కూడా పోకుండా వచ్చి ఇక్కడ 1,00,000 రూపాయలు సమర్పించిన సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి లీలలు స్వామి వారు చాలా చూపిస్తున్నారు. చాలా శక్తివంతమైన స్వామివారు కాబట్టి మనమందరం కూడా స్వామివారికి మనకి ఎన్ని కష్టాలు బాధలు ఎన్ని ఉన్నా మనస్ఫూర్తిగా స్వామివారి నామం పలికి, స్వామి నువ్వే రక్ష, నీవే దిక్కు, ప్రతిదీ నీవే చేయాలి స్వామి, నేను మనస్ఫూర్తిగా నీ కొండకు వచ్చి మేము ఏమన్నా ఉంటే మొక్కులు తీర్చుకుంటాము, మా కుటుంబాలు చల్లగా ఉండేది చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఈ స్వామి ఈ బాలుడు మాటలు ఇచ్చాడు. ఈ బాబుకి మాటలు ఎన్ని రోజులు అయినాయి వచ్చి, ఈ బాబు మరి ఇంతకుముందు మాటలు వచ్చాయా లేదా బాబు నోటితోనే తెలుసుకుందాం. బాబు నాన్న, నీ పేరేం పేరు? నీకు మాటలు ఎన్ని రోజులు అయిందమ్మ వచ్చి? మరి మీరున్నారు కదా, వారు ఫస్ట్ వారం వచ్చి మొక్కున్నారంటే వచ్చిన రోజు తెల్లారి నుంచే మాట్లాడుతున్నారని వారి తాతగారు చెప్పారు. వారి తాతగారు చెప్పారు. సార్ మీరు మీ అడ్రస్తో సహా ఒకసారి మీరు చెప్తే అందరూ నోట్ చేసుకుంటారు, అవసరమైతే మీతో మాట్లాడతారు. ఒకసారి మీ అడ్రస్తో సహా చెప్పండి సార్.
రామ్మూర్తి గారు స్వామివారి గుడి నిర్మాణంలో
నా పేరు పులి లింగయ్య, ఆర్ఎంపీ డాక్టర్ని, మిర్యాలగూడ, హనుమాన్పేట.
స్వామివారి గుడి నిర్మాణం గాను 101 రూపాయలు కానుకగా సమర్పించారు.
నా number cell number 9441465028,
వారికి వారి కుటుంబానికి మన బాలవ శ్రీనివాస దేవుడు సార్, దేవుడు సార్.
9441465028.
బాబు మీ తాతగారు మరి నీకు మాట రాగానే ఏదో పాట పాడాడని చెప్పారు, ఆ పాట ఏదో ఒకసారి పాడినానా? ఆ ఏం పాట పాడావు? మీ తాతగారు ఇందాక నీకు మాటలు రాగానే పాట పాడాడు మా మనోడు అని చెప్పాడు కదా, ఆ పాట ఏం పాడావు నాన్న? పాడు ఒకసారి.
వాస్తవ్యులు వానవోతు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 121 రూపాయల కానుక సమర్పిస్తున్నారు. వేరం సీతారామరెడ్డి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి
జై నరసింహ, జై జై నరసింహ. ఇది స్వామివారి లీలలకి నిదర్శనం అండి. మీ అందరికీ తెలియాలి కాబట్టి ఒకసారి మీకు చూపిద్దామని బాబుని అక్కడ తీసుకురావడం జరిగింది, వారు తీసుకురావడం జరిగింది. జై నరసింహ, జై జై నరసింహ.
ఆడుతూ పాడుతూ ఆనందముతో వేడుకలెన్నో చేసేము నరసింహ.
సందీప్ ఫోన్ చేయి.
వెన్ను భాస్కర్ గారు కోదాడ వాస్తవ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి 100 రూపాయల కానుక సమర్పించారు. పాల్వాయి లింగయ్య మైబాద్ వాస్తవ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి 200 రూపాయల కానుక సమర్పించారు. సూర్యాపేట జిల్లా కందికట్ల వాస్తవ్యులు గోగుల వెంకటరెడ్డి గారు స్వామివారి గుడి నిర్మాణానికి 201 రూపాయల కానుక సమర్పించారు. కండేపు నరేష్ గారు
అనంతగిరి వాస్తవ్యులు పాలూరు వీరబాబు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ
నామాలక్ష్మీదేవి గారు వారి మనవరాలకి మాటలు రావాలని స్వామి వారికి 100 రూపాయలు కానుక.